హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నాటు గులాబీ పువ్వులండి. మా ఇంటి దగ్గర గులాబీ మొక్కలు అయితే ఉన్నాయి. అవి బాగా పూసాయి పువ్వులు. అవి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను. చూడండి మీరు కూడా ఎంత అందంగా పూసాయో. వీటికి మేము వాటరే కాకుండా బలానికి కోడిగుడ్డు తొక్కలు, అలాగే ఉల్లిపాయలు కోసిన తర్వాత తొక్కలు ఉంటాయి కదండి, ఆ ఉల్లిపాయ తొక్కలు, మాంసం కడిగిన వాటరు, ఇంకా టీ కాసుకున్న తర్వాత టీ పొడి ఉంటుంది చూడండి లాస్ట్లో, ఆ టీ పొడి అవన్నీ వేయటం వల్ల పువ్వులు ఇంత అందంగా పూసాయి. మొగ్గ కూడా చూడండి చాలా లావుగా వేసింది మొగ్గ కూడా, ఫ్లవర్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇవే కాకుండా నాటు గులాబీలే కాకుండా ఇంకా హైబ్రిడ్ పువ్వులు కూడా బాగా పూసాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ ఇంటి దగ్గర గులాబీ మొక్కలు ఉంటే. ఇవి హైబ్రిడ్ మొక్కలు, వీటికి కూడా అంతే ఫ్రెండ్స్. అసలు చూడండి చాలా అందంగా పూసాయి పువ్వులు. ఒకే కొమ్మన చాలా మొగ్గలైతే వేసాయి ఫ్రెండ్స్. ఇవన్నీ పువ్వులు విడిన తర్వాత చాలా అందంగా ఉంటాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. నాటు గులాబీ పువ్వులు ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి ఈ రేకలు ఎండబెట్టి నలుగు పెడితే, శనగపిండి వేసి నలుగు పెడితే వాళ్ళు మంచి కలర్ వస్తారు ఫ్రెండ్స్. నేను New Year రోజు మా వాకిట్లో నేను New Year ముగ్గు అయితే వేశాను ఫ్రెండ్స్. We ఈ New Year ముగ్గు ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ముగ్గు కనుక నచ్చినట్లయితే వీడియో ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను నైట్ తొమ్మిది గంటలకు స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్ ముగ్గు వేయటం. నాకు నైట్ పన్నెండు గంటలైతే అయ్యింది. ముగ్గు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి friends. Thanks for watching friends.